Hi hello welcome to my channel S K R world creations. Baby యొక్క మూమెంట్స్ అనేవి ఉన్నట్టుండి ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. మీరు ఇది ఎప్పుడైనా గమనించారా? ప్రెగ్నెన్సీలో ఉన్న ప్రతి ఒక్క మూమె అమ్మాయి కూడా ఈ విషయాన్ని అయితే గమనిస్తూ ఉంటుంది. మరి ఇలా ఎందుకు జరుగుతుందని మీరు ఎప్పుడైనా గమనించారా? సో నాకు తెలిసినంత వరకు కూడా baby యొక్క మూమెంట్స్ అనేవి ఎక్కువగా తెలుస్తూ ఉన్నట్లయితే ఈ ఒక్క ట్రిక్ పాటించండి, baby యొక్క మూమెంట్స్ అనేవి తగ్గి మీరు కూడా రిలీఫ్ పొందుతారు. అంటే ఎలాగంటే baby అనేది ఎక్కువగా కిక్ చేస్తూ ఉన్నట్లయితే మనకి పొట్ట కూడా నొప్పి తీస్తూ ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు ఇలా మోస్ట్ ఆఫ్ the మనకు ఎయిత్ మంత్ నైన్త్ మంత్ ఆ టైంలో తెలుస్తూ ఉంటాయి. baby ఎక్కువగా కిక్ చేస్తూ ఉంటుంది, దానివల్ల పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట పొట్ట అంతా. సో ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుందంటే చాలామంది మనకు డే టైంలో అనుకోండి, సో ఏదో ఒకటి తింటూ ఉంటాం. అట్లీస్ట్ అటు ఇటు తిరిగినప్పుడు ఏదో ఒక చిన్న బిస్కెట్ తినడము లేకపోతే ఏదో ఒక పండ్లు తినడము చేస్తూ ఉంటాం. బట్ చాలామంది కాన్స్టిపేషన్ అనేది ప్రెగ్నెన్సీలో వస్తుందనేసి తొందరగా అంటే సెవెన్కి అలాగే ఎయిట్కి అలా తినేసి పడుకుంటూ ఉంటారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సెవెన్కో లేకపోతే ఎయిట్కో అలా తింటూ ఉంటారు. దాదాపు దగ్గర దగ్గర టెన్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు కూడా మనం ఏం తినకోకుండా అలాగే ఉంటాం కాబట్టి babyకి ఆకలేస్తూ ఉంటుంది. వాటి ద్వారానే మనకు baby అనేది ఎక్కువగా కిక్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. దానివల్ల మనకు పొట్ట అనేది పెయిన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇలా రాకోకుండా ఉండాలి అంటే మనకు ఒకవేళ baby ఎక్కువ కిక్ చేస్తూ అంటే ఎక్కువగా పెయిన్ వస్తున్నట్లయితే మీరు వెంటనే అట్లీస్ట్ పాలు కానివ్వండి, బిస్కెట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫ్రూట్ కానివ్వండి, ఏదో ఒకటి అట్లీస్ట్ కొంచెమైనా కొంచెం క్వాంటిటీ అయినా తీసుకొని వాటర్ తాగేసి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. ఖచ్చితంగా మీకు ఇది చాలా వర్క్ అవుతుంది. ప్లస్ baby movements తగ్గుతాయి, baby యొక్క గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. So thank you for watching అండి. Please do like and subscribe to S K R world creations.